వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో నేడు నిర్వహించిన లోక్ అదాలత్లో పెద్ద ఎత్తున కేసులు పరిష్కరించబడ్డాయి. తాండూరు మున్సిపల్ కోర్టులో మెజిస్ట్రేట్ శివలీల ఆధ్వర్యంలో ఏర్పాటైన లోక్ అదాలత్లో పరస్పర అంగీకారంతో కుదుర్చుకున్న 95 కేసులను పరిష్కరించినట్లు తాండూరు బార్ అసోసియేషన్ అధ్యక్షులు అగ్గనూరు శ్రీనివాస్ వెల్లడించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ, నేడు నిర్వహించిన లోక్ అదాలత్లో ప్రజలు రాజీ కుదుర్చుకోవడంతో 95 కేసులను పరిష్కరించడం జరిగిందని పేర్కొన్నారు. రాజీ మార్గమే రాజమార్గమని అన్నారు. ప్రజలు ముందుకొస్తే సత్వరమే న్యాయం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు, అడ్వకేట్లు ఇతరులు పాల్గొన్నారు.
భర్త పేరు? కాంప్రమైజ్ అయిందా కేసు? ఏ విధంగా కాంప్రమైజ్ అయింది?
అంటే మా అమ్మ వాళ్ళ మేనమామనే, అంటే అమ్మ వాళ్ళ మాట్లాడేసి.
ఏమి ఇబ్బంది లేదా? కేసు తీసేయాలా మళ్ళీ అతని మీద? జస్ట్ లివింగ్ టుగెదర్ అంతే కదా.
నర్సింహులు. ఏం పేరు? నర్సింహులు వెంకట, ఏ వెంకటయ్య, నరసమ్మ.
ఇంకొక కేసు కూడా తీసేస్తున్నాం.
ఫోటో పెట్టాలి, ఫోటో పెట్టాలి సార్.
కంపల్సరీ మీద
కంపల్సరీ ఫోటో పెట్టాలి. ఫోటో తీసుకురండి.
డాక్టర్స్ రాసారా? రాపి.
కేసు వాపస్ తీసుకుంటున్నారా? వాపస్ తీసుకున్నట్టు రాయండి మీకు. సంతకం చేయాలి.
బయటికి వెళ్ళు. Prasad sir advocate, Y Vishwanath sir advocate.
Compromise and remaining dependents also present.
Yes, there also.
ఇష్టమ్మా ఎవరమ్మా?
ముందరకు రా.
నీ పేరు చెప్పమ్మా. నీ పేరు?
ఇక్కడ పిచ్చమ్మ, ఇక్కడ రా, ఇక్కడ.
నీ పేరు?
నీ పేరు ఏం పేరమ్మా? పేరు చెప్పు. అక్కడ అక్కడ అమ్మ. ఇక్కడ రా.
పేరు చెప్పండి. మీ భర్త పేరు? మీ పేరు? భర్త పేరు?
చంద్ర.
నీ పేరు చెప్పండి. ఏం పేరు? తండ్రి పేరు? కేసు రాజీ పడిందా? రాజీ అయిందా కేసు?
కాలేదు మేడం.
ఏ విధంగా రాజీ అయింది? ఏమని మాట్లాడుకున్నారు?
ఏమి ఇచ్చింది మీ అమ్మ నీకు?
భూమి ఇచ్చింది సార్. 10 ఎకరాల భూమి ఇచ్చింది. కావాలని
కేసు తీసేయమంటారా?
తీసేయండి.
ఒప్పుకుంటున్నారా మీరు? అసలు
ఒప్పుకుంటున్నామమ్మ.
మళ్ళీ అది రాసుకున్నారు మీరు, దాని ప్రకారము వేలు ముద్రలు పెట్టారు కదా, ఈ కండిషన్స్ అన్ని ఒప్పుకుంటున్నారు కదా. సరే, ఓకే. మీ పేరు చెప్పండి అమ్మా. భర్త పేరు? కేసు రాజీ అయిందా? ఏ విధంగా?
ఏ విధంగా రాదు?
Compromise one.
చూసుకో.
Full satisfaction.
Full satisfaction.
Have you filed satisfaction?
మేము Direct award.
Award వాళ్ళు మెమో సపరేట్ చేయండి.
మెమో ఇస్తారు memo received matter settled for 1,20,000 and amount received memo ఇస్తారు.
full satisfaction memo కూడా ఒకటి ఫైల్ చేయండి. On basing on that memo will pass the award.
Award pass, award pass.
ఏం పేరు నీ పేరు?
తండ్రి పేరు? తండ్రి పేరు? మీ తండ్రి పేరు చెప్పండి. కేసు కాంప్రమైజ్ అయిందా? రాజ్ కుమార్ అనే వ్యక్తి పైన కేసు తీసేయమంటారా? సరే.
ఏం పేరు నీ పేరు?
తండ్రి పేరు? తండ్రి పేరు? మీ తండ్రి పేరు చెప్పండి. కేసు కాంప్రమైజ్ అయిందా? రాజ్ కుమార్ అనే వ్యక్తి పైన కేసు తీసేయమంటారా? సరే. Summons pending to A3.
A3 present.
పేర్లు చెప్పండి, పేర్లు.
Syed MD Ataullah Khan.
మీ పేరు చెప్పండి.
Patil Aruna.
తండ్రి పేరు?
Madam Shivakumar, late Shivakumar.
Case compromise అవుతున్నారా? తీసేయాలా వాళ్ళ మీద కేసు? సరే, కేసు తీసేసిన.
రిజిస్ట్రేషన్.
బయట.
కేసు నికాల్.
అబ్దుల్లా ఖాన్. రాజు పటేల్ రాజు.
తాండూరు మున్సిపల్ కోర్టులో జాతీయ న్యాయ లోకాయుక్తని నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మా మేజిస్ట్రేట్ గారు శివలీల గారి ఆధ్వర్యంలో ఈరోజు మొత్తం కేసులన్నీ 83 కేసులేమో ప్రిన్సిపాల్ కోర్టులో, 4 కేసులేమో అడిషనల్ కోర్టువి పరిష్కారం అయ్యాయి. రాజీ మార్గమే రాజా మార్గము. ప్రజలు ముందుకొస్తే సత్వర న్యాయం జరుగుతుంది. ఈరోజు అందరూ కక్షిదారులు అందరూ వచ్చి ముక్కుమ్మడిగా వచ్చి వాళ్ళ ఏ ఫోర్స్ లేకుండా అందరు కాంప్రమైజ్ అయ్యారు. చాలా సంతోషము. భవిష్యత్తులో కూడా ప్రతి 2 నెలలకు ఒకసారి ఈలో న్యాయ లోకాయుక్త ఉంటుంది. లోకాయుక్త వచ్చి కక్షిదారులు వచ్చి పరిష్కారం చేసుకుంటే వ్యయ ప్రయాసాలు, తర్వాత సమయం మనకు ఆదా అవుతుంది. ముందుకు వస్తే ఖర్చులు కూడా తగ్గుతాయి. తర్వాత శత్రుత్వం అనేది దూరం అవుతుంది. రాజీ మార్గమే రాజామార్గం అనుకుంటూ మీరు రాజీ అవ్వడమే ఉత్తమము అని చెప్తూ నేను ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.